హలో అండి అందరికీ, welcome back to my channel. This is Lalitha from LalithaTalks. So video అయితే చివరి వరకు చూడండి, చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. అదిగాక మీకు తెలియని విషయాలు కూడా తెలుస్తాయి. మనకి మామూలుగా కాలజ్ఞాని అంటే ఎవరంటారు? ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అంటారు. అంతటి మహనీయుని మనవరాలైనటువంటి ఈశ్వరీదేవి గుహకైతే వచ్చాను. ఈ గుహ విశేషాలు, ఆ ఈశ్వరీదేవి గారి చరిత్ర, సో ఇవన్నీ వినాలనుకుంటే ఈ వీడియో అయితే కనుక చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇక్కడ చూపిస్తున్న ఈ గుహ అయితే కనుక లోపలికి మనము 200 మీటర్స్ ఉంటుంది. ఆ 200 మీటర్స్ వెళ్తే అక్కడ లోపల ఆక్సిజన్ కూడా కొద్దిగా తక్కువ అనిపిస్తుంది. సో మొత్తం చెమటలు అన్నీ పడతాయి. సో ఈ వీడియో అయితే కనుక మీ అందరి కోసం నేను అదే పనిగా లోపలికి వెళ్ళి స్పెషల్ పర్మిషన్ తీసుకొని మరీ గుహలోకి వెళ్ళి మరీ దింపాను. ఎందుకంటే మామూలుగా పర్మిషన్ ఎవరికి ఇయ్యరు, కానీ నేనైతే అక్కడ పూజారి గారిని చాలా రిక్వెస్ట్ చేస్తే నాకైతే పర్మిషన్ ఇచ్చారు.
ప్రస్తుతానికి మనమైతే కనుక వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం దగ్గరికి అయితే వచ్చాం కదా. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలన్నీ చూపించడానికి అనేసి నేను మార్నింగ్ నుంచి నేనైతే కష్టపడుతున్నాను మీకోసం. సో అలాగే ప్రస్తుతానికి మనమైతే ఈశ్వరీదేవి గుహ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ ఈశ్వరీ మాత ఎవరంటే వీరబ్రహ్మేంద్ర స్వామి గారి మనవరాలు అనేసి మనకందరికీ తెలిసిన విషయమే కదా. సో ఇక్కడైతే కనుక మనము గుహ దగ్గరకు వచ్చాము. ఈశ్వరీ మాత అయితే కనుక 14 ఏళ్ళు ఇక్కడ తపస్సు చేసింది. సో ఆ గుహ దగ్గరికి ఇప్పుడు నేను వెళ్తున్నాను పైకి. సో ఇక్కడ నుంచి పైకి కొండ పైకి వెళ్ళాలి, ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందని చెప్పారు. సో మనమైతే స్టార్ట్ అవుదాము. అక్కడికి వెళ్ళి ఆమె తపస్సు చేసిన ప్రదేశాన్ని అయితే కనుక నాతో పాటు మీరు కూడా చూడండి. సో సిటీ లైఫ్లో అయితే కనుక మార్నింగ్ 6కో 7కో 8కో లేస్తారు. ఎవరికి కానీ ఎక్సర్సైజ్ చేసే ఓపిక లేదు, టైము లేదు, రన్నింగ్ కానీ చేసే అంతకంటే ఓపిక లేదు. సో అట్లీస్ట్ వాకింగ్ చేద్దామంటే అది కూడా ఓపిక లేదు. సో ఇక్కడైతే కంపల్సరీ పైకి అయితే వెళ్ళాల్సిందే నడుచుకుంటూ. ఇది కూడా ఒక బాడీ ఎక్సర్సైజ్ అనుకోవచ్చు మనం ఇట్లా వేరే చోటుకు వచ్చినప్పుడు. నాకైతే అప్పుడు దమ్ము వస్తుంది. చూద్దాం పైకి వెళ్ళేట ఎంత టైం పడుతుందో. పద.
దీక్షిత్ అయితే చాలా ఈజీగా పైకి ఎక్కేస్తుంది. అసలు ఒక్క నిమిషం కూడా రెస్ట్ అనేది తీసుకోకుండా పైకి ఎక్కుతున్నారు వీళ్ళందరూ. సో ఇక్కడ ఆంజనేయ స్వామి అయితే మనకి మధ్యలోకి వెళ్ళిన తర్వాత దర్శనం ఇస్తారు. సో ఆ వీడియో కూడా మీకోసం నేనైతే చూపిస్తున్నాను. ఇక్కడైతే క్లైమేట్ చాలా బాగుంది, మొత్తం గ్రీనరీ ఉంది. నేను వెళ్ళినప్పుడు అయితే కనుక ఎండ అనేది అస్సలు లేదు. సో చూడండి మీరు కూడా ఒక్కసారి, ఎండ లేకపోవడం వల్ల చాలా కూల్గా క్లైమేట్ ఉంది, గ్రీనరీ కూడా చాలా బాగుంది. ఇదే అన్నమాట మనము ఈశ్వరి మాత తపస్సు చేసిన గుహ దగ్గరికి అయితే వచ్చాము. సో పైకి ఎక్కాము కదా, ఇక్కడ మీకు ఈ విజువల్స్ చూసుకున్నట్టయితే మీకు అర్థమై ఉంటుంది అక్కడ క్లైమేట్ అనేది ఎలా ఉందో. సో ఇక్కడ మనం లోపలికి వెళ్ళాలన్నమాట. ఫస్ట్ అయితే వాళ్ళు మాకు పర్మిషన్ ఇవ్వలేదు కెమెరా లోపలికి తీసుకెళ్ళడానికి. నేనైతే చాలా రిక్వెస్ట్ చేస్తాను అక్కడ పూజారి గారిని అయితే. సో అందుకనేసి ఆయన నాకైతే పర్మిషన్ ఇచ్చాడు లోపలికి తీసుకురమ్మనేసి. ఆ విజువల్స్ మీకు చూపిస్తాను. మ్యాక్సిమం నాకు తెలిసి చాలా తక్కువ మంది, తక్కువ అంటే తక్కువ మంది లోపలికి వెళ్ళి వీడియో తీసింటారు. సో ఆ భాగ్యం కూడా నాకు కలిగినందుకు నాకైతే హ్యాపీగా అనిపించింది. సో భాగ్యం అంటే మీరందరూ కూడా చూడాలని నేను అనుకున్నాను అనమాట, నేను ఒక్కదాన్నే కాకుండా. సో ఇక్కడ చూడండి, లోపలికి వెళ్తున్నాము. చాలా చిన్న గుహ అండి. లోపలికి వెళ్తే ఆక్సిజన్ కూడా సరిగ్గా ఉండదు, లోపల గాలి అస్సలకి రాదు. మేమైతే చాలా కష్టపడుతూ లోపలికైతే వెళ్ళాము. చాలా చిన్న వయసులో తపస్సు అనేది చేశారనేసి చెప్తున్నారు. అంటే ఈశ్వరి మాతకి 12 ఏళ్ళ వయసప్పుడు తపస్సు ప్రారంభిస్తే 14 ఏళ్ళు అంటే ఒక 24 ఏజ్ అంతవరకు తపస్సు చేశారంటే ఎవరికి తెలియకుండా మరి. సో మామూలుగా అయితే ఇక్కడికి ఎవరికి పర్మిషన్ లేదు లోపల వీడియో దింపుకోవడానికి. మనమైతే స్పెషల్ పర్మిషన్ అడిగి మన ఛానల్లో పెట్టుకోవడానికి అనేసి నేను పర్మిషన్ అడిగాను. మరి మీకైతే కనుక ఈ గుహ లోపల ఇదంతా నేను చూపిస్తాను. ఇక్కడ ఈశ్వరి మాత అయితే కనుక తపస్సు చేయడం అయితే మనం తెలిసింది కదా. లోపల ఇంత లోపలికి వచ్చింది అమ్మవారు అయితే.
ఇది అమ్మవారు వెళ్ళే దారి. శ్రీశైలం, బనగానపల్లి, యాగంటి అమ్మవారు వెళ్ళిన సొరంగ మార్గం దారి. ఇటు సైడు తిరుపతికి దారి.
ఇక్కడ చూడు చూపి. సో ఇక్కడ నుంచి అయితే మనకి తిరుపతికి దారి ఉంది. ఎందుకంటే ఇక్కడ సొరంగం అనేది ఎవరు తీశారు స్వామి సొరంగం?
అమ్మవారు చేసుకున్న దారులే అవి. సూక్ష్మ రూపాన్ని వెళ్ళే దారులు. స్వయంగా వెళ్తే దారిలో మనం వెళ్ళలేము.
ఓకే.
అది ఎంత దూరం, కొంచెం దూరం దాకా చాలా వెళ్తుంటే దారి చిన్నగా ఉంటుంది. అది ఆత్మతో అమ్మవారు స్వయంగా వెళ్ళే దారులు కావు. కొంచెం ఒక 100-200 మీటర్లు వెళ్తుంటే మనకు శ్వాస ఆడదు ఆ దారిలో. చాలా ఇంకా దూరం పోతుంటే వంగిపోవడం, కూర్చుని పోవడం ఉంటుంది. అలా అది మనకు సహజం కాదు, స్వయంగా పోయిన దారులు కాదు. సూక్ష్మ రూపాన వెళ్ళిన సొరంగ మార్గాలు. ఇది తపస్థలం. ఈశ్వరదేవి అమ్మవారు బ్రహ్మంగారి కొడుకు గోవిందయ్యాచారి కూతురు, బ్రహ్మంగారి మనమరాలు. ఇక్కడ 12 ఏళ్ళ వయసులో 14 ఏళ్ళు తపస్సు చేసి అక్కడ ఈశ్వరుని గుడిలో 100 సంవత్సరాలకు సమాధి అయింది అమ్మవారు.
100 సంవత్సరాలు. సో ఇక్కడ చూసుకున్న అమ్మవారే ఈశ్వరీమాత. సో వీరబ్రహ్మేంద్ర స్వామి గారు రచించిన కాలజ్ఞానాన్ని తన మనవరాలైనటువంటి ఈశ్వరీదేవి గారు అయితే కంప్లీట్ చేశారనేసి అక్కడ పూజారి గారు అయితే నాతో వివరించారు. సో ఇక్కడికి రావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు చూడాల్సిన ప్రదేశం అని చెప్పుకోవచ్చు. అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి మఠంకి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఈశ్వరీమాత తపస్సు చేసిన గుహ ఎక్కడుంది అంటే ఆటో వాళ్ళైనా తీసుకెళ్తారు, లేదంటే అక్కడ ఉన్న ప్రజలు ఎవరైనా సరే వాళ్ళని అడిగినా కూడా చెప్తారు మీకు లొకేషన్ అనేది. సో ఇంకొకటి ఏంటిదంటే ఇక్కడ నెక్స్ట్ వీడియో వచ్చేసి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి నివాసము, అంటే ఆయన నివసించిన ప్రదేశము, అలాగే ఆయన స్వయాన ఆయన చేతులతో జింక కొమ్ము సహాయంతో తవ్విన బావి, అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకొకటి ఏంటిదంటే పోలేరమ్మ వీరబ్రహ్మేంద్ర స్వామికి నిప్పు తీసుకొని వచ్చింది కదా చుట్ట అంటించుకోవడానికి, సో ఆ హిస్టరీ కూడా చెప్తాను. ఆ వీడియో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో అంతవరకు నా ఛానల్ని చూస్తూ ఉండండి, అలాగే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడ ఈశ్వరీదేవి మాత మఠం కూడా ఉంది, అంటే ఈశ్వరీమాత సజీవ సమాధి అయిన ఆ మఠం కూడా మీకు చూపిస్తాను. సో ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను, ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ అయితే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈశ్వరీమాత ఆ జీవ సమాధి అయిన సందర్భంగా ఆ రోజు మేము అక్కడికి వెళ్ళాము. సో అక్కడైతే ఆరాధన జరుగుతుంది. అమ్మవారిని ఊరంతా ఊరేగించి మరి ఇలా కోలాటాలతో ఆమెకైతే ఒక పెద్ద పండగలాగా జరిపారనమాట ఇక్కడ. సో ఆ రోజు వెళ్ళడం అయితే నాకైతే చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. నైటు 12 వరకు అయితే కనుక ఈ విధంగానే అమ్మవారికి ఆరాధన చేసి మరి గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు.
ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ తెలుగుగంగ ప్రాజెక్టు కూడా ఉంది. అక్కడికి కూడా మేము వెళ్ళాము వీడియో తీయడానికి అనేసి. తెలుగుగంగ ప్రాజెక్టు ఎంత ఇంపార్టెంటో మన అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే సీనియర్ ఎన్టీ రామారావు గారు అయితే ఈ ప్రాజెక్ట్ని అయితే నిర్మించారు. ప్రాజెక్టులు అనేవి మన భారతదేశానికి ఎంత ఇంపార్టెంటో మనకు అందరికీ తెలిసిన విషయమే. ఆ వాటర్ని అనేది స్టోర్ చేస్తారు. ఎందుకంటే రైతులకు ఈ నీళ్ళను అందించడానికి, వ్యవసాయం సక్రమంగా జరగడానికి ఇలా ప్రాజెక్టుల రూపంలో స్టోర్ చేయడం చాలా గర్వించదగ్గ విషయం అని చెప్పుకోవచ్చు.